శ్రీమన్మహాభారతము నాలుగు వందల అరవై రెండవ రోజు ఓం స్మద్గరుభ్యో నమారాయణం నమస్కృతరం దీం సరస్వతీ వ్యాసం తోజయం ఉదీరే శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఒకటి ముప్పై రెండవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా సహదేవుడు అద్భుతమైనటువంటి కానుకలను తీసుకొని ఇంద్రప్రస్థమునకు రాగానే ఇంద్రప్రస్థములో ధర్మరాజు సహదేవుడిని చూచి సహదేవుడు తెచ్చినటువంటి రత్నాల రాశులన్నింటిని చూచి చాలా సంతోషించి ఆ సహదేవుడిని గొప్పగా ఆదరించాడు సహదేవుడు ధర్మరాజును చూచి దృష్టి యుధిష్ఠిరం రాజన్ సహదేవ కృతాంజలి అంజలి ఘటించి వినమ్ర భావముతో సహదేవుడు ధర్మరాజుకు నమస్కరించాడు ఓ రాజా ఈ రకంగా ఇప్పటి వరకు సహదేవుడు చేసినటువంటి దిగ్విజయ యాత్రను గురించి నీకు చెప్పాను ఇప్పుడు నకులుడు పడమర దిక్కునంతటినీ జయించటాన్ని గురించి నీకు తెలియచేస్తాను విను ఆ పడమర దిక్కంతా కూడా వాసుదేవ జితాం ఆశాం యథాసావ జయత్ప్రభు వాసుదేవుడి యొక్క ఆధీనములో ఉన్నటువంటి పశ్చిమ దిక్కునంతటినీ నకులుడు ఏ రకముగా జయించాడో చెబుతున్నాను విను నకులుడు ఖాండవ ప్రస్థము నుండి పశ్చిమ దిక్కుకు బయలుదేరాడు ఆ దిక్కులో ఉన్నటువంటి కుమారస్వామికి ఇష్టమైనటువంటి రోహితకము అనేటటువంటి పర్వత ప్రాంతాన్ని చేరుకున్నాడు అక్కడ మత్త మయూరకులు అనేటటువంటి వారితో ఆ రాజులతో ఘోర సంగ్రామము చేశాడు అందరినీ జయించాడు ఆ తర్వాత అక్కడి నుండే కృష్ణుడి దగ్గరికి తన యొక్క దూతను పంపించాడు వసుదేవనందనుడైనటువంటి శ్రీకృష్ణుని దగ్గరకు శ్రీకృష్ణుడు సచాస్య గతభీరాజన్ ప్రతి జగ్రాహ శాసనం తత సాకలం అభ్యేత్య మద్రాణం పుటభేదనం మాతులం ప్రీతిపూర్వేణ శల్యం చక్రే వసే బలి శ్రీకృష్ణుడు ప్రేమతో నకులుడి యొక్క శాసనాన్ని అంగీకరించాడు తర్వాత తన మేనమామ అయినటువంటి శల్యుడు కూడా ఆ నకులుడి యొక్క శాసనాన్ని అంగీకరించాడు అంటే నకులుడు మేనమామను శల్యుడిని ప్రేమతో జయించాడు ఇక అక్కడి నుండి రత్నరాశులన్నింటినీ గ్రహించి బయలుదేరాడు ఇంద్రప్రస్థం వైపు వస్తూ ఉన్నాడు నకులుడు తెచ్చేటటువంటి రత్నరాశులను వేల కొద్ది ఏనుగులు అతి కష్టం మీద మోసుకొని తీసుకొని వస్తూ ఉన్నాయి ఇక నకులుడు యుధిష్ఠిరుని దగ్గరకు వచ్చి మొత్తం ధనాన్నంతటినీ అప్పగించాడు వాసుదేవుడు ఇదివరకే జయించినటువంటి పడమర దిక్కును నకులుడు జయించి ఇంద్రప్రస్థానికి తిరిగి వచ్చాడు అంటూ నకులుడి యొక్క దిగ్విజయ యాత్రను వైశంపాయనుడు జనమేజయ మహారాజుకు తెలియచేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు నమస్కారం చేద్దాం మన హృదయమందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తూ జై శ్రీమన్నారాయణ